Kibho family members and daddies, మీ అందరికీ నా తరపున ఒక విన్నపం. అకౌంట్ సరెండర్ ఆప్షన్ని ఎవరైనా వాడుకోవచ్చు. నేను దానికి చెప్పినట్టుగా డేటు అండ్ టైము, నేను మైనీడ్స్ ఇప్పుడు రేపు ఏడో తారీఖున మైనీడ్స్ ఓపెనింగ్ ఉంది. అది అయిపోయిన తర్వాత నేను ఏ రోజు అనేది చూసుకొని లీగల్గా నేను దాన్ని లాయర్స్ టీంతో మాట్లాడుతున్నాను. ఆల్రెడీ మాట్లాడాను, ఇంకా మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీకు ఇచ్చినట్టు మీ నేను మీకు కాయిన్స్ అమ్మినట్టుగా మీ అకౌంట్ రికార్డెడ్, మరి మీకు డబ్బులు ఇచ్చేసినట్టుగా నాకు కూడా రికార్డెడ్ ఉండాలి. మీరు ఎటువంటి పరిస్థితిలో మళ్ళీ ఈ విషయం మీద నా మీద అపవాదం వేయకూడదు. అందుకని దాన్ని లీగల్గానే మీ అకౌంట్లోకి పంపిస్తున్నాను. మీకు ఎవరికైతే నా క్యాష్ నాకు ఐదు వందల రూపాయలు నాకు ఇచ్చేయండి అని మీరు ఎవరైతే కోరుతారో ఆ అకౌంట్ని బట్టి ఆ డబ్బులు మీకు నేను ఎప్పుడు పంపిస్తాను, ఎలా పంపిస్తాను అనేది ఓ సింపుల్ ఆప్షన్లో నేను అది మీకు ఇస్తున్నాను. ఎవరైనా సరే అలా తీసుకోవాలనుకున్న వాళ్ళు దయించి మీరు ఎవరిని అడగొద్దు, మీ సీనియర్ని అడగొద్దు, మీ జూనియర్ని అడగొద్దు, ఎవరిని అడగొద్దు. డైరెక్ట్గా నేను ఇచ్చిన ఆప్షన్లో మీరు నాకు అది ఓకే చేసి కన్ఫర్మ్ చేసి నేను ఒక ఆప్షన్ పెడతాను. పూర్తిగా చదువుకొని, లేదా చదివించుకొని, లేదా మీరే ఎవరి చేత చదివించుకొని వినిపించుకొని మీరు అప్పుడు అది కన్ఫర్మ్ చేస్తే నేను మీకు ఆ డబ్బుల్ని పంపిస్తాను. లీగల్గా క్లియర్గా ఉండాలి. భవిష్యత్తులో ఎప్పుడు కూడా కిభో మీద ఎటువంటి అపవాదం ఎవరు వేయటానికి వీలు లేదు. నేను ఈ కంపెనీని అకౌంటబిలిటీతో చేస్తున్నాను. మీకు ఎన్నోసార్లు చెప్పాను, నేను అకౌంటబిలిటీగా నడుపుతాను. ఎందుకంటే పెట్టిన జాబితాలో కిభో ఉండాలి తప్పిస్తే ఎత్తేసిన జాబితాలో కిభో ఉండకూడదు. ఎందుకు? అది నా కొడుకు పేరు పెట్టుకున్నాను, నాకు దూరమైన నా కొడుకు పేరు పెట్టుకున్నాను. ఆడు లేనప్పుడు కూడా ఆడి మీద అపవాదం వేయించడం అనేది నచ్చదు. రెండోది, ఇప్పుడు నాకు అలా వారసులు వగేరాలు ఏం లేరు, ఉన్నోళ్ళు ఆడపిల్లే. కాబట్టి నేను మళ్ళీ దేనికోసం ఇదంతా మీ అందరి దగ్గర నుంచి తీసేసుకొని చేయాల్సిన అవసరం నాకు లేదు. అలా కాకుండా కంపెనీని ప్రపంచ స్థాయిలో పట్టుకెళ్ళాలని, ఇండియా స్థాయిలో దీన్ని అద్భుతమైన విజయం సాధించి ఇండియాకే మంచి పేరు తెచ్చి ఇలా ప్రపంచం అంతా పట్టుకెళ్ళాలని నేను మీకు ఎన్నో వాయిస్లో చెప్పాను. అలాగే మనం సండే మీటింగ్లో చెప్పాం, ఎన్నో మీటింగ్లో చెప్పాను నేను.
అంటే అది కేవలం మోటివేషన్ కోసం కాదు, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనసులో నుంచి, హృదయంలో నుంచి, నా శరీరంలో నుంచి వచ్చినటువంటి వాయిస్ అది. దాన్ని తప్పుగా ఎవరు అనుకోకూడదు. ఎవరు అనలేదు నన్ను ఇంతవరకు. ఒకవేళ అన్నా సరే విషయం తెలియక ఎవరైనా అని ఉండొచ్చు. నేను ఏమి మనసులో పెట్టుకోను, నేను ఎవరిని ఏమీ అనను. కానీ ఇక మీదట మాట పడకూడదనే ఉద్దేశంతో నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. ఇక రెండు, మీ ఐడీస్ ఓపెన్ చేయండి. ఇప్పుడు మీ ఐడీస్ ఓపెన్ చేస్తే మీరు ఎంత M P C, that's means non stackable మీరు తీసుకున్నారు, మీరు ఎన్ని కాయిన్స్ వేరే వాళ్ళ నుంచి కొనుక్కున్నారు, లేదు మీరు ఎన్ని కాయిన్స్ వేరే వారికి అమ్మారు, బీసీట్లో మీరు ఎన్ని కాయిన్స్ అమ్ముకున్నారు, ఇలాంటి అనేక విషయాల్ని ఇప్పుడు నేను అందులో పెట్టాను. ఇంకా చాలా విషయాలు పెడతాను. మీ దగ్గర నేను అమ్ముకున్న నేను అమ్ముకున్న ప్రతి కాయిన్కి, ప్రతి పైసాకి అకౌంటబిలిటీ నాది. నేను టీడీఎస్ గవర్నమెంట్కి కట్టాల్సిన టీడీఎస్ మొత్తం కట్టాను, మొత్తం అంతా చెల్లించాను. నేను అంతా అకౌంటబిలిటీగానే ఉన్నాను. మరి అలాంటప్పుడు నేను ఎందుకు ఆలోచించాల్సి వస్తుంది? నేను మీకోసం, మీ పిల్లల కోసం, మీ పిల్లల్లో లేదా మీ పిలుపులో నేను నా కొడుకుని చూసుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఒకరో ఇద్దరో తెలియక అన్నందుకు బాధ అనిపించింది. వారికి తెలియకే, వాళ్ళని ఎక్కడ తప్పట్టట్లేదు నేను. కాబట్టి అది ఎవరెవరు ఎంతెంత తీసుకున్నారు, ఇంకా నెక్స్ట్ ఫోన్కి ఎంత తీసుకున్నారు, బండికి ఎంత తీసుకున్నారు, కారుకి ఎంత తీసుకున్నారు, అలాగే మీ డబ్ల్యూఎస్లో నేను నా మీటింగ్లు కూడా ఎంత ఖర్చు పెట్టాను, అంత అకౌంటబిలిటీ నాది.
ఫైవ్ పర్సెంట్ చొప్పున మీకు ఎంత వచ్చింది ప్రతిదీ కూడా.
మీకు మూడేళ్ళ తర్వాత, ఇక్కడి నుంచి మూడేళ్ళ క్రితం నీకు మీకు ఇచ్చాను మీ అకౌంట్లో, ముందు వాళ్ళు ఉన్న చూడండి. ఇక్కడి నుంచి మరో ముప్పై ఏళ్ళ తర్వాత అడగండి ఎవరు ఎంత తీసుకున్నారో అకౌంటబిలిటీ ఇవ్వడానికి నేను సిద్ధం. నేను నేను నా కాయిన్స్ అమ్ముకుని అవి మీకు ఇచ్చాను, మీ కాయిన్స్ మీరు అమ్ముకుని అవి మీరు తీసుకున్నారు. మరి మీలాగే నా కాయిన్స్ అమ్ముకుని నేను నా డబ్బులు నేనుగా తీసుకోవాలి. కానీ మీ డెవలప్మెంట్ కోసం, మన కంపెనీ డెవలప్మెంట్ కోసం బండి అని, కార్ అని, సెల్ అని, కమిషన్ అని, I mean MPC అని, లేదంటే డబ్ల్యూఎస్లో ఫైవ్ పర్సెంట్ అని, ఇలా ఎన్నో రకాలుగా మీకు నేను ఇచ్చాను. ప్రతిదీ కూడా వైట్లో తీసుకున్నాను, వైట్లోనే మీ అందరికీ ఇచ్చాను. కదా డాడీస్, మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, డాడీ చెప్పింది కరెక్టా కాదా అని. ఇక్కడ నెక్స్ట్ మీ అకౌంట్స్ అన్నింటిలో ఏదైతే నా దగ్గరికి అకౌంట్ మీకు డబ్బులు ఇచ్చేస్తానో ఆ ప్రతి అకౌంట్ని కూడా నేను బర్న్ చేస్తున్నాను. మీ అకౌంట్ని బర్న్ చేస్తాను. బర్న్ చేసేస్తే అవి నా తాలూకు టోటల్ మనకు రెండు వేల మూడు వందల కోట్లలో తగ్గిపోతాయి. అవి తీసేస్తున్నాను. మీరు రెండు వేల మూడు వందల కోట్లకి ఒక్క కాయిన్ పెరిగితే నన్ను అడగండి, ఇంపాసిబుల్. తగ్గించుకుంటూనే వస్తాను దాన్ని, ఇంకా ఇంకా తగ్గిపోతుంది. మీకు కే ఎక్స్చేంజ్ ఉంది, కే ఎక్స్చేంజ్ తాలూకా ఇప్పుడు మళ్ళీ మరొక ఐదు ఎక్స్చేంజ్లు నేను రిలీజ్ చేస్తున్నాను, అందులో మీరు పెట్టుకోవచ్చు. ఇదంతా ఒక సిస్టమేటిక్గా చేస్తున్నాను. ఇది ఒక రోజు రెండు రోజులు చేసిన సాఫ్ట్వేర్ కాదు, ఇది ఎంతో కష్టపడి చేసిన సాఫ్ట్వేర్, ఎంతో కష్టపడుతూ చేస్తున్నాను. అనుకోవచ్చు ఇంకా చేయలేదు, ఇంకా చేయలేదు, మాట తప్పాడు, మాట తప్పాడు. ఏం మాట తప్పాను నేను చెప్పండి డాడీ, నేనేం మాట తప్పాను? ఇంకా లేట్ అవుతుందంటే ఒక మంచి సిస్టమ్ తీసుకొచ్చినప్పుడు లేట్ అవుతుంది. ఇప్పుడు నేను మీరు ఏ ఏది అడిగితే మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు అది నేను నా దగ్గర కాయిన్స్ ఎప్పుడు కొనుక్కున్నారు నా దగ్గర రికార్డు ఉంది. మీకు ఏ రోజుని ఏ డేట్న ఏ రోజున ఎన్ని గంటలకి ఎన్ని నిమిషాలకి ఎన్ని సెకండ్లకి మీరు నాకు నా దగ్గర కొనుక్కున్నారు, అలాగే నేను ఇచ్చిన ప్రతి రూపాయి కూడా సెకండ్తో సహా మీకు నేను అప్పచెప్పగలను. ప్రతి ఒక్కరికి మొత్తం మన కమ్యూనిటీ అంతటికి ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం చెప్పే స్థాయిలోనే నేను ఉన్నాను, ఎక్కడ మైనస్ లేదు. ఎందుకంటే చిరస్థాయిగా వందేళ్ళకి భయపడి నీకు మీకు నేను జవాబుదారి.